లోయమ్మ గోమాత, మాండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 యమ్మ గోమాత, మాండా దండ నీవేనమ్మ గోమాత. కుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినావు, పిడికేడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినావు, ఎండకెండినావు వాన నానినావు, ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు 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 ఎమ్మ గోమాత, మాండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ పొదుగుల్లో నా పరమాత్ముడు, అష్టలక్ష్ములు ముక్కోటి దేవుడు నీలోనే ఉన్నారు. నీ నాకు పాదాల ఈ నెలనే నడిచి భూమిని చక్కగేలుతున్నారు. దండాలు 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 ఎమ్మ గోమాత, మాండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చెను నూరేళ్ళు. గోవు పాలు నుంచి పంచామృతం, గోవు మయము మూత్రాదులే ఔషధం. ఆ బాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించి నామమ్మ. దండాలు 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 యమ్మ గోమాత, మాండా దండ నీవేనమ్మ గోమాత. గోవులు ఉంటేనే తిండి మనకి, గోమాతే ఆధారమండి. గోవును కాపాడరండి, గోవు లేకుంటే సాగది బండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షించాలి రండి. ఇంతమంది దేశ ప్రజలందరుండంగా గోహత్యలు సిగ్గు చేటండి. దండాలు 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 ఎమ్మ గోమాత, మాండా దండ నీవేనమ్మ గోమాత, మాండా దండ.